సో ఇంకా మా చిన్నోడైతే ఆడుతున్నాడు. సో తను కొంచెం బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అండి, బాగా యూస్ అవుతుంది. డిస్టర్బ్ అవుతుంది కదా, అప్పుడప్పుడు అవుటింగ్కి వెళ్తుంటాం కదా, అవుతుందో ఏం పోతుందో నాకు లంచ్ అయితే చేసేసాను. సేమియా అయితే వాషింగ్ మిషన్లో చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది వర్షం. చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. Good night, sweet dreams, bye, take care. Hello, hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు బ్లాగ్ అయితే మార్నింగ్ టు నైట్ బ్లాగ్ అండి. ఇప్పుడు టైం అయితే ఫోర్ అవుతుంది. సో బయట ఎలా ఉందో వెదర్ అయితే మీకు చూపిస్తాను. ఫోర్ ఓ క్లాక్ అయితే మా ఏరియాలో అయితే చీకటిగానే ఉంటుంది. ఇంకా మా ఊర్లో అయితే ఇంకా ఫోర్ అయితే ఎలా ఉంటుందంటే మార్నింగ్ ఫోర్, ఇంకా నైట్ ట్వెల్వ్ వన్ అవుతున్నట్టు ఉంటుంది. సో చూసారా ఎంత చీకటిగా ఉంది కదా, లై అసలు వెలుతురే లేదు, చాలా చీకటిగా ఉంది కదా. సో ఇంకా మా చిన్నోడైతే ఆడుకుంటున్నాడు. ఇంకా మా చిన్నోడికి నేను ఆడిపిస్తాను. బైబిల్ చదివేసాను, ప్రేయర్ చేసేసుకున్నానండి. సో ఇంకా ఏమీ లేదు, ఇంకా మా చిన్నోడితో ఆడుకుంటూ ఉండడమే. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే తప్పకుండా మిస్ అవ్వకుండా ఇంకా చూసేయండి, మరి చూసేయండి. ఇప్పుడైతే మా చిన్నోడి దగ్గరికి వెళ్తున్నాను. మా చిన్నోడు నేను ఫుల్గా ఆడుకుంటాము. సిక్స్ సెవెన్ ఆ టైం అయితే బ్రష్ చేసి ఇంకా ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ ఏమైనా ఉంటే చూసుకుంటాను. చిన్నోడా ఆడుకుంటున్నావా? తెగ స్పీడ్ స్పీడ్గా ఆడేసుకుంటున్నాడు. ఇప్పుడైతే టైం ఎయిట్ అవుతుందండి. మా బాబు అయితే మార్నింగ్ నుంచి ఎత్తుకునే ఎత్తుకోమంటున్నాడు. సో అందుకోసమే ఇంకా మా పెద్దోడు ఉయ్యాలుంటే ఉయ్యాల్లో ఇలా పడుకోబెట్టేసాను. చూడండి హాయిగా ఉయ్యాల్లో అయితే ఆడుకుంటున్నాడు మా చిన్నోడు. సో తను కొంచెం ఏడ్చినప్పుడైతే ఇలా ఊపితే సరిపోతుంది. అస్తమానం ఎత్తుకొని ఉండాలంటే కొంచెం కష్టంగా ఉంటుందని ఇలా ఉయ్యాల్లో అయితే వేసేసాను. ప్రశాంతంగా హాయిగా ఉన్నాడు ఉయ్యాల్లోనే. సో ఇప్పుడే బ్రష్ చేశాను, ఇప్పుడు జ్యూస్ తాగేసి ఇంకా కొద్దిసేపు పోయాకైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. మా చిన్నోడు చూసారా చక్కగా ఉన్నాడు కదా ఉయ్యాల్లోని. చిన్నోడా చూస్తున్నాడు చిన్నోడు. మా పండు ఉంటే మాత్రం ఇలా ఉయ్యాల్లో అయితే వేయడం అవ్వదు, ఎందుకంటే తనైతే ఇంకా మీద పడిపోవడం, లాగేయడం ఇలాంటివన్నీ చేస్తుంటాడు. అదిగోండి మా చిన్నోడైతే మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు అంటున్నాడు. రాత్రంతా పడుకోడు, డే టైమే పడుకుంటాడు. సో నైట్ అయితే నేను చుక్కలు చూస్తున్నాను, ఎత్తుకునే ఉండమంటున్నాడు. ఒప్పుకోబెడితే అస్సలు ఒప్పుకోవట్లేదండి. సో మా చిన్నోడైతే ప్రశాంతంగా ఉన్నాడు. ఈ లోపు నేనైతే జ్యూస్ అయితే తా చిన్నోడైతే ఎంత ప్రశాంతంగా ఆడుకుంటున్నాడు అంటున్నాడు. ఏవేవో మాట్లాడదామని ట్రై చేసేస్తున్నాడు అంట.
ఏబీసీ జ్యూస్ చాలా హెల్దీ కూడా, అందుకోసమే వీక్లీ ఫోర్ టైమ్స్ అయితే కన్ఫర్మ్గా తాగుతూ ఉంటాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అండి, ఇడ్లీ అండ్ పుదీనా చట్నీ. సో ఇప్పుడైతే నేను ఇడ్లీ తింటాను. Litre sixty rupees. So చూడండి, బాటిల్ ఫుల్ ఇస్తారు. సో ఇప్పుడైతే టైము టెన్ థర్టీ అవుతుందండి. ఇది ప్రోటీన్ బిస్కెట్, ఇది చాలా హెల్దీ. ఆల్రెడీ నేను ఒక బ్లాగ్లో అయితే ప్రోటీన్ బిస్కెట్ కోసం మీకైతే చూపించాను. సో ఈ బిస్కెట్స్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ. ఇది షుగర్ లెస్. ప్రోటీన్ బిస్కెట్ రోజుకి డైలీ టూ are three తింటే చాలండి. చా నీరసంగా ఉన్న వాళ్ళకైతే ఇది బాగా యూస్ అవుతుంది. సర్ఫేసి క్లాత్లు అన్నీ నానబెట్టేసానండి. త్రీ ఫోర్ క్లాత్స్ ఉన్నాయి. ఇది వాషింగ్ చేసాక ఆ తర్వాత అయితే నేను బాత్ చేద్దాం అనేసి. సో చిన్నపిల్లలకైతే క్లాత్లు వేస్తేనే మంచిది డే టైం అయితే. నైట్ అప్పుడే ఓన్లీ డైపర్స్ వేయాలి. డాక్టర్స్ అయితే నైట్ టైం కూడా వేయద్దు అంటున్నారు, బట్ పిల్లలకి స్లీప్స్ డిస్టర్బ్ అవుతుంది కదా. సో కొరియర్ వస్తే ఇప్పుడే తీసుకున్నాను. సో ఇదే డ్రెస్సెస్ అయితే వచ్చాయి. ఇంకా అయితే ఒక త్రీ డ్రెస్సెస్ అయితే రావాలి ఈ వీక్లో ఏదో ఒక రోజు అయితే సాటర్డే లోపు మిగతా బట్టలు అన్నీ వస్తాయి. సో ఇదైతే ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి చూపి ఇప్పుడైతే పార్సల్ అయితే ఓపెన్ చేస్తానండి. ఈ ఈ బ్లాక్ డ్రెస్ అయితే నేను చాలా ఇష్టపడి కొనుక్కున్నాను. ఈ బ్లాక్ డ్రెస్ అయితే పిక్లో చాలా బాగుంది, రియల్గా అయితే ఎలా ఉంటుందో ఏంటో. కొంచెం లూజ్ టైప్ తీసుకున్నాను. పిక్లో ఎలాంటి క్లాత్ ఇచ్చారో సేమ్ రియల్గా కూడా అదే క్లాత్ ఇచ్చారండి. ఇది బ్లాక్ షర్ట్ ఫుల్ హ్యాండ్స్ది. చూసారా స్లీవ్స్ వేసుకుంటే నాకు సెట్ అవుతుందో లేదు, వేసుకుంటే ఎలా ఉంటుందో. అంటే మేము అప్పుడప్పుడు అవుటింగ్కి వెళ్తుంటాం కదండి, అవుటింగ్ టైంలో బాగుంది. నైట్ డ్రెస్ ఒకటి తీసుకున్నాను, ఇది కూడా బటన్స్దే, బాబు ఫీడింగ్ కోసం. అబ్బా నైట్ డ్రెస్ చాలా క్యూట్ ఉంది నిజంగా, క్లాత్ కూడా చాలా బాగుంది. చూసారా బాగుంది కదా నైట్ డ్రెస్, బాగుంది కదా. సో ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను కానీ నిజంగా క్లాత్ అయితే ఎంత బాగుందో. ఇదిగోండి ప్యాంట్ బాగుంది కదా, చాలా బాగా నచ్చింది. వేసుకుంటే ఎలా ఉంటుందో ఏంటో కానీ నాకైతే చూడడానికి అయితే బాగా నచ్చేసింది. ఇంకా నాకు సెట్ అవుతుందో లేదో చూడాలి. నాకు మా పెద్దోడు పుట్టినప్పుడైతే నేను స్మాల్ సైజులో ఉండాను. ఆ తర్వాత మా చిన్నోడు పుట్టినప్పుడు నేను మీడియం సైజ్కి వచ్చేసాను. ఇంకా వెయిట్ అయితే పెరగకూడదు అనుకుంటున్నానండి నేను. స్లిమ్గా స్లిమ్గా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ మీడియం సైజులోనే ఉండాలనుకుంటున్నాను. ఒకవేళ గెయిన్ అవుతే ఇంకా వాకింగ్, జిమ్, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసైనా సన్నంగా అయితే అయిపోదాం అనుకుంటున్నాము. ఒక వన్ ఇయర్ తర్వాత అయితే జిమ్కి వెళ్దాం అనుకుంటున్నాను. సో నేను బయటకు వెళ్ళినప్పుడు ఈ dress వేసుకున్నప్పుడు అయితే మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను ట్రై డైనింగ్ టేబుల్ మెస్సీ మెస్సీగా ఉంది. సో అదైతే ఇప్పుడు నేనైతే క్లీన్ చేసుకుంటానండి. చూడండి ఫ్రిడ్జ్ అంతా చూడండి ఎంత మెస్సీగా ఉంది కదా. ఇంకా డైనింగ్ టేబుల్ కూడా చాలా మెస్సీ మెస్సీగా ఉంది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకుని ఆ తర్వాత అయితే లంచ్ అయితే చేసేస్తాను. సో బాగుంటుంది, డిమార్ట్లో అయితే తీసుకున్నాము. మీరు కూడా ఫ్రిడ్జ్, టీవీ, డైనింగ్ టేబుల్ ఇలాంటివి క్లీన్ చేయాలనుకుంటే ఈ క్లీనర్ వాడండి. ఇప్పుడైతే డైనింగ్ టేబుల్ క్లీన్ చేసేసుకుంటానండి. డైనింగ్ టేబుల్ కూడా చాలా ఎక్కువ డస్ట్ ఉంది. మా మమ్మీ వెళ్ళిన నుంచి డైనింగ్ టేబుల్ అయితే క్లీన్ చేసుకోలేదు. ఇక్కడ ఉన్న బాటిల్స్ అన్నీ తీసేసి ఇంకా లిక్విడ్ అయితే స్ప్రే చేసేసుకుని ఇంకా క్లాత్తో. టైం అయితే వన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా లంచ్ అయితే ఇప్పుడు చేసేస్తాను. సో డైనింగ్ టేబుల్ ఎలా సర్దుకున్నానో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. సర్దుకున్నానండి. సో వైట్ రైస్ రసం అయితే వేయలేదు, కర్రీ సేమియా మాత్రమే వేసాను. సో ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అయితే మీకు చూపిస్తాను. ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అరటికాయ ఫ్రై, ఇంకా సేమియా, అరటికాయ ఫ్రై, సేమియా అండ్ రసం అండ్ వైట్ రైస్ అయితే కామనే కదా. సో వైట్ రైస్ కూడా ఇంకా నేను డైనింగ్ టేబుల్లో పెట్టలేదు. ఇప్పుడైతే ఫుడ్ అయితే తినేసేస్తాను, బాగా ఆకలేసేస్తుంది. ఇప్పుడు టైం అయితే ఫైవ్ అవుతుందండి. లంచ్ చేశాక సోఫాలోనే అలా పడుకుని పోయాను. మా చిన్నోడికైతే హాల్లోనే ఉయ్యాలేసి పడుకోబెట్టాను కదా. మా చిన్నోడైతే ఇంకా పడుకునే ఉన్నాడండి. బట్టలు వాషింగ్ మిషన్లో వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. కొద్దిసేపు పోతే మేడొచ్చి వెళ్ళకైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాను. టైం అయితే సిక్స్ అవుతుందండి. బయట అయితే విపరీతమైన వర్షం పడుతుంది. సో వర్షం అయితే చూపిద్దామన్న అవ్వదు, ఎందుకంటే చాలా చీకటిగా ఉంది. చూడండి, చాలా మంచి గాలి అయితే వస్తుంది. వర్షం వాటర్ని మీద అయితే పడిపోతుంది. వర్షం మాత్రం చాలా ఎక్కువ పడిపోతుంది ఈరోజు అయితే. వన్ వీక్ అవుతుంది వర్షం పడి. సౌండ్ వచ్చేస్తుంది, సౌండ్ మీకు వినిపిస్తుందా లేదో. భయంకరమైన గాలి కూడా వస్తుంది. ఇంకా బాల్కనీ డోర్ అయితే క్లోజ్ చేసేస్తాను, ఎందుకంటే ఇంకా మా బాబు హాల్లోనే, మా బాబు నేను హాల్లోనే ఉన్నాము. బాల్కనీ డోర్ అయితే క్లోజ్ చేసేస్తాను. విపరీతమైన వర్షము నార్మల్గా కాదు, బీభత్సంగా కురుస్తుంది. ఏం గాలి, ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగా ఉంది వర్షం పడుతుంది.
సిక్స్ ఓ క్లాక్కి ఎంత చీకటి అయిపోయిందో. అబ్బబ్బబ్బా. ఈ గాలి. అబ్బా. ఇప్పుడైతే టైం అయితే ఎయిట్ అవుతుందండి. సో ఇప్పుడైతే నేను డిన్నర్ చేస్తాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏమనుకుంటున్నారా? స్పెషల్ ఏం లేదండి, టైం కదా, సో ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాము. సో ఈరోజు డిన్నర్ అయితే పన్నీర్ అండి. సో పన్నీర్ చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే పన్నీర్ కర్రీతో అయితే ఫుడ్ అయితే తినేస్తాను. టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి. మా చిన్నోడైతే పడుకొని ఉన్నాడు. సో ఇంతటితో అయితే బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్ అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, bye, take care.